హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya all in one channel. కొత్తగా మన ఛానల్ ఎవరు చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కర్రీ ఏం చేద్దామని ఆలోచిస్తుంటే కూరగాయలు అయితే ఏమీ లేవు. సడన్గా అయితే నాకు ఈ కర్రీ గుర్తుకొచ్చింది. నాకైతే మా అమ్మమ్మ చెప్పింది. వన్ కప్ అయితే పచ్చెనపప్పు నేను టూ అవర్స్ ముందు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక కొబ్బరికాయ అయితే తీసుకున్నాను, అది కూడా తురిమి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద బాండీ పెట్టి అందులో అయితే త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసాను. అందులో ముందుగానే నేను రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు అయితే కోసిన పక్కన పెట్టుకున్నాను. అవి కూడా అయితే ఇందులో యాడ్ చేశాను. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను తొందరగా మగ్గడానికి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. కూరగాయలు ఏమీ లేనప్పుడు అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి, ఇదైతే పప్పు అయితే బాగా నానిపోయింది. ఇదైతే టూ టైమ్స్ వాష్ చేసుకున్నానండి. అందులోకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే బాగా మగ్గిపోయాయి కదా, అందులో అయితే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేశాను. ఇదైతే పక్కా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇది పచ్చివాసన పోయాక ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా పచ్చెనపప్పు, అది కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వన్ మినిట్ దాకా అట్లా ఫ్రై అవ్వాలి. సిమ్లో అయితే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మాడిపోతుంది ఊరికనే. ఇదైతే చాలా సింపుల్గా అయిపోతుందని, మనకు టైం కూడా ఎక్కువ లేదు అన్నప్పుడు అయితే ఇదైతే ప్రిపేర్ చేసుకోవచ్చు కర్రీ. చూడండి, ఇలా వన్ మినిట్ అయితే ఫ్రై అయ్యి ఫ్రై అయినాక ఇందులో అయితే నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు అయితే మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇందులో అయితే వన్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇది లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కుక్ చేయండి. ఈ పప్పు అనేది మెత్తగా అయితే ఉడికిపోవాలి, ఎప్పుడైతే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఇది కూడా కొంచెం మగ్గిపోవాలి. కొంచెం దగ్గర పడేంత వరకు బాగా ఉడకనివ్వాలి. చూస్తున్నారా, ఇట్లా వచ్చినాక అయితే మనం పప్పు అయితే చూసుకోవాలి. పప్పు అయితే బాగా మెత్తగా అయిపోయిందండి. నాకైతే మనం పట్టుకుంటే నలిగేటట్టుంటే సరిపోతుంది. చూడండి, అట్లా అయితే సరిపోతుంది. ఈ స్టేజ్లో నేనైతే కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. అట్లా చిటికెడైతే సరిపోతుంది, ఎక్కువైతే అక్కర్లేదు. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను.
ఇలా వన్ మినిట్ అయితే ఫ్రై చేయాలి. ఇలా వాటర్ అంతా ఇనిగిపోయాయి కదా, చూడండి ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఈ స్టేజ్లో మనమైతే నేను తురుము అయితే కొబ్బరి పక్కన పెట్టుకున్నాను, అది కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. నేనైతే వన్ కప్ కొబ్బరి అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కొబ్బరి అంతా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి అంతా బాగా ఫ్రై అయినాక ఇందులో అయితే నేను కొంచెం కరివేపాకు, కొత్తిమీర అయితే యాడ్ చేశాను. అలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే పచ్చిపప్పు కొబ్బరి కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి అయితే అదిరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోద్దు. Until then bye bye, thanks for watching.